రాష్ట్ర ప్రజలకు నమస్కారం తెలియజేస్తున్నాను. నేను telangana rajyadhikara party రాష్ట్ర కమిటీ మెంబర్ను, అలాగే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జును. నా పేరు ఆకుల హనుమాన్లు. మా నాయకుడు తీన్మార్ మల్లన్న గారు ఇచ్చిన ఆదేశాల మేరకు రేపు జరగబోయే బీసీ బందును విజయవంతం చేయగలరని నా యొక్క విజ్ఞప్తి. దీనికి విద్యా సంస్థలు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఆఫీసులు అన్నీ స్వచ్ఛందంగా బంద్ చేసి బీసీ బందును విజయవంతం చేయగలరని నా యొక్క మనవి. అలాగే ఇట్టి విషయంలో బందు విజయవంతం చేసే క్రమంలో పోలీసులు అత్యుత్సాహం కనబరిచి మా కార్యకర్తలపై, ప్రజలపై, బీసీ బందుకు సహకరిస్తున్న ప్రజలపై ఏదైనా అవాంఛనీయ సంఘటనలు బందును జరగకుండా ఆపే ప్రయత్నం చేసినచో మా నాయకుని తీన్మార్ మల్లన్న గారి ఆదేశాలతో అవసరమైతే పోలీస్ స్టేషన్లు కూడా ముట్టడి చేస్తామని తెలియజేస్తున్నాం. బీసీ బందును దిగ్విజయంగా, స్వచ్ఛందంగా అన్ని పార్టీలు అతీతంగా అన్ని పార్టీలు కలిసి బీసీ బందును బంద్ చేసి ప్రతి మనిషి నోళ్లలో ఈ బీసీ బందు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ ముచ్చట పెట్టుకునే విధంగా, అందరికీ తెలిసే విధంగా, రేపు జరగబోయే కార్యక్రమంలో చైతన్యం కావాల్సే విధంగా చర్చ జరపాల్సిందిగా, చర్చ జరిపేటట్టు చేయాల్సిందిగా కోరుతున్నాను. జై బీసీ, జై జై బీసీ, జై తీన్మార్ మల్లన్న, జై జై తీన్మార్ మల్లన్న.
జై బీసీ. జై బీసీ.